Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ మహిళలకు చేయూతకు సంబంధించి మనకు 18750 రూపాయలు అనేది ఆ యొక్క మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి డబ్బులు అయితే కనుక జమ అయితే అవడం జరుగుతుంది. సో ఈ యొక్క పథకానికి సంబంధించి ఇంకా చాలామందికి వివిధ కారణాల వల్ల డబ్బులు అయితే జమ అయితే కాలేదు. సో ఎప్పటిలోగా డబ్బులు జమ అవుతాయనేది తెలుసుకుందాం. అంతేకాకుండా మనకు ఈ యొక్క ఈ రోజు కూడా మనకు ఏ ఏ జిల్లాల వారికి, ఏ ఏ గ్రామాల వారికి, ఏ ఏ ప్రాంతాల వారికి డబ్బులు విడుదల చేశారు, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే మన వీడియోస్ని అయితే షేర్ చేసి మనకు సపోర్ట్ అయితే చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు వైఎస్ఆర్ చేయూత పథకం ద్వారా అయితే ప్రతి సంవత్సరం 18750 రూపాయలు అనేది అయితే ఆ యొక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గానికి చెందిన అక్క చెల్లెమ్మల బ్యాంక్ ఖాతాల్లోకైతే కనుక జమ చేయడం జరుగుతుంది. అది కూడా మనకు 45 నుంచి 60 సంవత్సరాల వయసు కలిగిన మహిళలకైతే డబ్బులు అయితే జమ చేస్తారనమాట. అందులో భాగంగా ఇప్పటికి 3 విడతల డబ్బులు జమ చేశారు. నాలుగో విడత డబ్బులు అనేది అయితే కనుక మార్చి 7వ తేదీన మనకు అనకాపల్లి జిల్లా నుంచి అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి ఆ యొక్క కంప్యూటర్ బటన్ నొక్కి దాదాపుగా 5060 కోట్లనైతే కనుక విడుదల చేయడం జరిగింది. మొత్తంగా 27 లక్షల మంది మహిళలకైతే కనుక ఈ డబ్బులు అయితే విడుదల చేశారనమాట. సో అయినప్పటికీ ఇప్పటికి కూడా ఇంకా చాలామందికి డబ్బులు అయితే జమ కాలేదు. సో ఎందుకు జమ కాలేదు, ఏ కారణం చేత జమ కాలేదు అనేది ఒకసారి చూసుకున్నట్లయితే కనుక మనకు ఈ యొక్క ఎలక్షన్ షెడ్యూల్ విడుదల చేసి ఎన్నికల కోడ్ అయితే కనుక అమల్లోకి అయితే వచ్చిందనమాట. ఈ కారణం చేత ఇంకా చాలామందికి డబ్బులు అనేది అయితే జమ కాలేదు. మరికొందరికి ఏంటంటే కనుక వారి బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసి అనేది లింక్ లేకపోవడం వల్ల, అంటే మీ బ్యాంక్ అకౌంట్కు ఆధార్ అనేది అయితే కనుక లింక్ అయి ఉండాలి. సో అది లింక్ లేకపోవడం కూడా మీకు డబ్బులు అనేది జమ అయితే కావన్నమాట. సో ఈ కారణం వల్ల అయితే కనుక కొంతమందికి ఇంకా డబ్బులు అనేది జమ కాలేదన్నమాట. ఇక అంతేకాకుండా సో మీరు ఈ పథకానికి సంబంధించి ఈకేవైసీ చేసుకొని మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసి అనేది అయితే లింక్ చేసుకొని ఉండాలి. అలాంటి వారికి మాత్రమే డబ్బులు అయితే జమ అయితే అవ్వడం జరుగుతుంది. ఇక వీళ్ళకి కూడా ఇంకా కొంతమందికి డబ్బులు జమ కాలేదని చెప్తున్నారు కదా. సో వీళ్ళందరికీ ఏంటంటే మనకు యొక్క బ్యాంకులకు అంటే ట్రెజరీ నుంచి అయితే విడుదల చేస్తారు, SC corporation, ST corporation, BC corporation అని చెప్పి. సో అందుకు వల్ల ఏంటంటే కార్పొరేషన్ల ద్వారా విడుదల చేస్తున్నారు కాబట్టి కొద్దిగా ఆలస్యం అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఇంకా దీనికి సంబంధించి మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి అనౌన్స్మెంట్ చేయలేదు. ఇంకా ఎంతమంది లబ్ధిదారులకు డబ్బులు జమ కాలేదు, ఇంకా ఎంతమందికి డబ్బులు జమ అయ్యాయి అని చెప్పి రీజన్స్ కూడా ఏం మెన్షన్ చేయలేదన్నమాట. సో దానికి సంబంధించి కూడా ఎన్నికల కూడా అమల్లో ఉండటం వల్ల మనకి ఎలాంటి అనౌన్స్మెంట్ అయితే చేయలేదు. మొత్తానికి డబ్బులు జమ అయితే అవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ కూడా మనకు ఉన్నప్పటికీ ఎన్నికల కమిషన్ దీనికి ఇంకా ఎలాంటి అభ్యంతరం అయితే చెప్పలేదన్నమాట. కాబట్టి మీకు యథావిధిగా అయితే కనుక మీకు డబ్బులు అయితే జమ అయితే అవ్వడం జరుగుతుంది. సో ఎప్పట్లో కంటే ఈ మంత్ ఎండింగ్ కానీ లేదంటే కనుక ఏప్రిల్ ఫస్ట్ వీక్లో కానీ, అంటే దాదాపుగా మనకు ఒక నెల రోజుల పాటు ఈ పథకాలకు సంబంధించిన డబ్బులు జమ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఇంకా వారం 10 రోజుల్లో ఆ యొక్క అర్హులకైతే కనుక డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఎవరు ఎలాంటి టెన్షన్ అయితే కనుక పడాల్సిన అవసరం లేదనమాట. సో అదేవిధంగా ఈ వీడియోలో ఏ ఏ జిల్లాల వారికి, ఏ ఏ గ్రామాల వారికి, ఏ ఏ ప్రాంతాల వారికి చేయూత చెక్కులు పంపిణీ చేశారనేది అయితే కనుక ఒకసారి చెక్ చేద్దాము. సో మొదటగా చూసుకుంటే కనుక మనకు శ్రీకాకుళం టెక్కలికి సంబంధించి టెక్కలి ప్రాంతంలో కూడా చేయూతకు సంబంధించిన 18,750 రూపాయల చెక్కులు అనేది మహిళలకైతే కనుక అందజేయడం జరిగింది.
అదేవిధంగా మనకు శ్రీకాకుళం టెక్కలికి సంబంధించి నందిగాంలో కూడా అయితే కనుక మహిళలకు 18,750 రూపాయల చెక్కులను అయితే కనుక అందజేశారు. ఆ కార్యక్రమాన్ని అయితే నిర్వహించడం జరిగింది. సో ఈ వీడియోలో చెప్పేటన్ని ఏంటంటే మార్చి 14వ తేదీన విడుదల చేసిన చేయూత చెక్కుల పంపిణీ కార్యక్రమాలు అనమాట. సో అందువల్ల అయితే ఒకసారి చెక్ చేద్దాము. శ్రీకాకుళానికి సంబంధించి మళ్ళీ టెక్కలి, కంచిలి కూడా ఈ ప్రాంతం మహిళలకు కూడా అయితే కనుక చేయూత 18,750 రూపాయల చెక్కులను అయితే కనుక అందజేయడం జరిగింది. తర్వాత వచ్చి శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి గార ఈ ప్రాంతం మహిళలకు కూడా అయితే కనుక 18,750 రూపాయల చేయూత చెక్కులను అయితే కనుక అందజేశారు. ఇవన్నీ మార్చి 14నే చేయూత చెక్కులను అందజేశారు కాబట్టి ఈ టైంకి మీకు డబ్బులు జమ అయి ఉండవచ్చు. లేదంటే కనుక ఈ మంత్ ఎండింగ్ లోపు కానీ నెక్స్ట్ మంత్ స్టార్టింగ్లో కూడా జమ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే వారం 10 రోజుల్లో జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇక తర్వాత శ్రీకాకుళంకు సంబంధించి ఎచ్చెర్ల క్యాంపస్ ఈ ప్రాంతంలో కూడా అయితే కనుక మహిళలకు 18,750 రూపాయల చేయూత చెక్కులను అయితే కనుక పంపిణీ అయితే చేయడం జరిగింది. ఇక మళ్ళీ మనకు శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి టెక్కలి, ఎచ్చెర్ల, కంచిలి ఈ మూడు ప్రాంతాలకైతే కనుక చేయూత చెక్కులను అయితే కనుక అందజేయడం జరిగింది. ఇక తర్వాత మనకు వెస్ట్ గోదావరి కొవ్వూరుకు సంబంధించి ఉండ్రాజవరం, పెరవలి, అదేవిధంగా చాగల్లు ఈ మూడు ప్రాంతాల మహిళలకు కూడా అయితే కనుక చేయూత 18,750 రూపాయల చెక్కులను అయితే కనుక పంపిణీ అయితే చేయడం జరిగింది. ఇక బాపట్ల వేమూరుకు సంబంధించి కూడా అయితే కనుక మహిళలకు ఈ యొక్క 18,750 రూపాయల చేయూత చెక్కులను అయితే కనుక పంపిణీ అయితే చేయడం జరిగింది. అంటే ఆ కార్యక్రమాలు అయితే కనుక నిర్వహించడం జరిగింది. ఇక తర్వాత కాకినాడ తునికి సంబంధించి జగ్గంపేటలో కూడా అయితే కనుక మహిళలకు ఈ యొక్క 18,750 రూపాయల చెక్కులను అయితే కనుక పంపిణీ అయితే చేశారు. ఇక తర్వాత నంద్యాలకు సంబంధించి శ్రీశైలం జూపాడు బంగ్లాలో కూడా అయితే కనుక ఈ యొక్క 18,750 రూపాయల చేయూత చెక్కులను అయితే పంపిణీ అయితే చేయడం జరిగింది. ఇక తర్వాత నంద్యాలకు సంబంధించి సిరివెల్లలో కూడా అయితే కనుక మహిళలకు చేయూత చెక్కులను అయితే కనుక పంపిణీ అయితే చేయడం జరిగింది. తర్వాత నంద్యాల సిటీలో కూడా అయితే కనుక ఈ యొక్క మహిళలకు 18,750 రూపాయల చేయూత చెక్కులను అందజేశారు. ఇవన్నీ మార్చి 14వ తేదీన పంపిణీ చేసిన చెక్కులు అనమాట. సో మనకు కొంతమంది చెప్పిన దాని ప్రకారం ఏంటంటే చేయూత చెక్కులు పంపిణీ చేసిన తర్వాత ఆ ప్రాంతాల్లో డబ్బులు జమ అయ్యాయని కొంతమంది చెప్పారు. కొంతమందికి ఏంటంటే కనుక చేయూత చెక్కులు పంపిణీ చేయనప్పటికీ ర్యాండమ్గా డబ్బులు జమ అయ్యాయని అయితే చెప్పారు. అందువల్ల ఇవన్నీ అయితే కనుక చెప్తున్నాను, ఒకసారి మీరైతే చెక్ చేసుకోండి ఈ ప్రాంతం వాళ్ళు. తర్వాత మనకు నంద్యాలకు సంబంధించి రుద్రవరంలో కూడా అయితే కనుక మహిళలకు 18,750 రూపాయల చేయూత చెక్కులను అయితే కనుక పంపిణీ అయితే చేయడం జరిగింది. ఇక శ్రీ సత్యసాయి జిల్లాకు సంబంధించి హిందూపురం చిలమత్తూరులో కూడా అయితే కనుక మహిళలకు 18,750 రూపాయల చేయూత చెక్కులను అయితే కనుక పంపిణీ అయితే చేయడం జరిగింది. ఇక తర్వాత శ్రీ సత్యసాయి జిల్లా హిందూపూర్కు సంబంధించి మడకశిర, రొల్ల, అగిలి ఈ మూడు ప్రాంతాల్లో కూడా అయితే కనుక మహిళలకు 18,750 రూపాయల చేయూత చెక్కులను అయితే కనుక పంపిణీ అయితే చేయడం జరిగింది. ఇక తర్వాత అనంతపురం తాడిపత్రికి సంబంధించి యాడికిలో కూడా అయితే కనుక ఆ యొక్క మహిళలకు 18,750 రూపాయల చేయూత చెక్కులను అయితే కనుక పంపిణీ అయితే చేశారు. ఇక తర్వాత అనంతపురం రాయదుర్గంకు సంబంధించి షెట్టూరులో కూడా అదేవిధంగా కళ్యాణదుర్గం ఈ రెండు ప్రాంతాలకు షెట్టూరు, కళ్యాణదుర్గం ఈ రెండు ప్రాంతాలకైతే కనుక 18,750 రూపాయల చేయూత చెక్కులను అయితే కనుక పంపిణీ అయితే చేయడం జరిగింది. ఇక అనంతపురంకు సంబంధించి రామగిరి, కనగానపల్లి ఈ రెండు ప్రాంతాల మహిళలకు కూడా అయితే కనుక 18,750 రూపాయల చేయూత చెక్కులను అయితే కనుక పంపిణీ అయితే చేయడం జరిగింది. సో ఇవన్నీ మార్చి 14వ తేదీ విడుదల చేసిన చేయూత చెక్కులు అనమాట.
సో మీకు చేత చెక్కులు అనేది పంపిణీ చేసింటే ఈ టైంకి డబ్బులు జమ అయ్యి ఉండే అవకాశం అయితే ఉంది. ఇంకా జమ కాకపోతే కనుక వారం 10 రోజుల్లో జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో మనకి ఇంకా డబ్బులు అనేది అయితే చాలామందికి జమ కావాలన్నమాట. అరౌండ్ చూసుకుంటే మనకు దగ్గర దగ్గరకు ఒక 20% మాత్రమే అయితే కనుక మహిళలకు డబ్బులు జమ అయ్యాయని అయితే కనుక చెప్తున్నారు. ఇంకా దీనికి సంబంధించి మనకు గవర్నమెంట్ కూడా అయితే కనుక అఫీషియల్గా చెప్పాలి ఇంకా ఎంతమందికి డబ్బులు జమ కాలేదని చెప్పేసి అయితే కనుక. సో ఇంకా దానికి సంబంధించిన అప్డేట్స్ రావాలి. ఎన్నికల కోడ్ ఉండటం వల్ల అవన్నీ గవర్నమెంట్ అనౌన్స్మెంట్ చేసేకి లేదు కాబట్టి సో మనకు అప్డేట్స్ ఏం రావట్లేదు. సో మొత్తానికి మీకు డబ్బులు అయితే జమ అయితే అవడం జరుగుతుంది. సో మీరు పథకానికి అర్హులై ఉండి మీరు ఈకేవైసీ చేసుకుని అదేవిధంగా మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసి అనేది అయితే లింక్ చేసుకుని ఉండాలి. సో అదేవిధంగా మీ బ్యాంక్ అకౌంట్స్ కూడా యాక్టివ్లో పెట్టుకోండి. అంటే మీ బ్యాంక్ అకౌంట్ ఎప్పుడో యూస్ చేసినది కాకుండా ప్రస్తుతం యూస్ చేస్తూ ఉండండి, అప్పుడప్పుడు యూస్ చేస్తుండండి. సో అలా యాక్టివ్లో అయితే పెట్టుకోండి. సో అట్లాంటి వాళ్ళకి తప్పకుండా అయితే కనుక డబ్బులు అయితే జమ అయితే అవడం జరుగుతుంది. మొత్తంగా మనకి ఏంటంటే కనుక ఈ వారం 10 రోజుల్లోపు డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. లేదంటే మనకి ఏపీ గవర్నమెంట్ కూడా దీని మీద అయితే కనుక అనౌన్స్మెంట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. సో ఇలా ఎన్నికల కమిషన్ అంటే ఎలక్షన్ కమిషన్ వచ్చేసి మనకి ఇంకా దీని మీద ఎలాంటి షరతులు అయితే కనుక విధించలేదన్నమాట. అంటే ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అనేది జమ చేయకూడదు అని చెప్పి ఇలా అయితే ఏం చెప్పలేదు కాబట్టి సో ర్యాండమ్గా మీకు డబ్బులు అయితే జమ అయితే అవడం జరుగుతుంది. ఒక 10,000 మందికి 15,000 మందికి ఇలా కలుపుకొని మనకు ఈ యొక్క కార్పొరేషన్ల ద్వారా అయితే కనుక బిల్లులు అయితే పెట్టడం జరుగుతుంది. ఆ బిల్లులో ఎంతమంది ఉంటే అంతమందికి అట్ ఏ టైం డబ్బులు అయితే జమ అయితే అవ్వడం జరుగుతుంది అనమాట. అందువల్ల సో మనకు కొంచెం లేటుగా డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. దాదాపుగా 27 లక్షల మంది మహిళలకు జమ చేస్తున్నారు కాబట్టి ఒక నెల టైం పడుతుంది కాబట్టి ఇంకా వారం 10 రోజుల్లోపు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు జమ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. సో ఈ పథకానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీకు సపోర్ట్ చేయండి.